హాయ్ అండి, welcome to our channel. చాలా డేస్ తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో అయితే పోస్ట్ అయితే చేస్తున్నానండి మన ఛానల్లో. చాలా టైం పట్టేస్తుంది, ఎందుకంటే నేను రెగ్యులర్గా వీడియోస్ పెడదామని అయితే అనుకున్నాను. కాకపోతే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఇట్లా పెట్టలేకపోతున్నాను. ఎందుకనంటే నేను యాక్చువల్లీ మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పాను కదా, మమ్మీతోని వీడియోస్ పెడతాను అని కూడా అన్నానండి. కాకపోతే నాకు కొంచెం ఇట్లా హెల్త్ ఇష్యూ వచ్చింది, అందుకని చెప్పేసి మమ్మీ దగ్గరనే ఉంటున్నాను. మా హస్బెండ్ వచ్చినప్పుడల్లా యాక్చువల్లీ వీడియో టూ మంత్స్ బ్యాకే తీసింది. కాకపోతే మా హస్బెండ్ మా ఇంటి ఇప్పుడు మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడల్లా కొంచెం ఇప్పుడైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. యాక్చువల్ ఏమైందంటే నాకు ఇట్లా ప్రెగ్నెన్సీ అనేది కొంచెం కన్ఫర్మ్ అయిందండి, అందుకని బెడ్ రెస్ట్ అన్నారని చెప్పేసి మమ్మీ వాళ్ళ ఇంటికైతే వచ్చాను. స్టార్టింగ్ త్రీ మంత్స్ కొంచెం ఇబ్బంది ఉంటుంది కదండి, అట్లా కిచెన్వి వీడియోస్ పెట్టాలి అని అనుకున్నాను, పె మీతో కూడా షేర్ చేసుకున్నాను. కాకపోతే చెయ్యాలి వీడియోస్ అని అంటే నాకు అసలు ఫుడ్ పోతలేదు, వామిటింగ్స్ అవుతున్నాయండి అక్కడ వా స్మెల్ అనేది. సో అందుకని మమ్మీ దగ్గరికి వెళ్ళి అయితే వీడియోస్ తీయలేకపోతున్నాను, కిచెన్ సైడ్ అట్లా అటు వెళ్ళి కూడా ఏం తీయలేకపోతున్నాను. అందుకని చెప్పేసి నేను అసలు ఏ వీడియోస్ కూడా పెట్టట్లేదు. ఈ అన్ని వీడియోస్ కూడా ముందు తీసినవే ఫస్ట్ అయితే పెట్టేద్దామా అన్నట్టు మా హస్బెండ్ వచ్చినప్పుడల్లా ఇట్లా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చి పోస్ట్ అయితే చేయడానికి ట్రై చేస్తున్నాను అనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి ఈ చేపలు ఏంది అని అనుకుంటున్నారేమో. యాక్చువల్లీ ఏమైందంటే టూ మంత్స్ బ్యాక్ మమ్మీ వాళ్ళు మా ఇంటికి వచ్చారనమాట హైదరాబాద్కి. ఎందుకు అని అంటే మాత్రం ఒక రీజన్ ఉంది. మేము ఇంట్లో బెడ్స్ అవన్నీ కూడా తీసుకున్నామండి. మేమే అంటే నేను మా హస్బెండ్ వెళ్ళేసి అయితే తీసుకున్నాము బెడ్స్. మా మమ్మీ వాళ్ళు చూడండి అనుకుంటా అంటే చూసినాము, వెళ్ళి తీసుకున్నాం అనమాట. అవి అనేది ఈరోజు మాకు ఇవ్వనికైతే వస్తున్నారు. ఇవ్వనికి వచ్చినప్పుడు మా మమ్మీ వాళ్ళని కూడా రండి ఒకసారి చూసేసి వెళ్తారు కదా అని చెప్పేసి అన్నాను అనమాట. చాలానే తీసుకున్నాము. కాకపోతే ఈ లాస్ట్ వీడియో ఈ వీడియో లాస్ట్ వరకు అయితే నేను చెప్తాను ఏమేమి తీసుకున్నాను ఏంది అనేది, మీరు కూడా చూసేయండి. లాస్ట్లో అయితే క్లిప్ పెడతాను ఏమేమి తీసుకున్నాము వీడియోస్ అనేటివి. మాకు దగ్గరలో ఉన్న మార్కెట్ దగ్గరికి అయితే వెళ్ళి ఇట్లా ఫిషెస్ అయ్యి ఇంకా అవి ఇంకా అన్నీ కూడా కట్ చేయించుకొని నీట్గా ఇంటికైతే తీసుకెళ్తున్నాము. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ప్రాన్స్ అనేది మంచిగా నీట్గా అయితే ఒక అమ్మాయి క్లీన్ చేస్తుంది. ఇది ఫస్ట్ ఇప్పుడు అన్నీ తీసుకుంటా కట్ చేస్తున్నారు కదా ఈ వింగ్స్ అనేది, ఇవన్నీ కూడా మన ఈ ఫిష్ వచ్చేసి మనం తీసుకున్నాం అనమాట. ఇతను కట్ చేసిన తర్వాత అతను వేరే అతనికి అయితే ఇచ్చిండు. మంచిగా నీట్గా కట్ చేయించుకొని ఫ్రైకి వీటికైతే వెళ్ళాం అనమాట. మమ్మీ వాళ్ళు వచ్చిండ్రు. జస్ట్ అదే రోజు ఇంకా కొంచెం సేపు ఉండి తినేసి అవన్నీ ఇంటికి వచ్చిన తర్వాత వస్తువులన్నీ చూసేసి అయితే రిటర్న్ అయిపోయారు డాడీ వాళ్ళు ఆ రోజు అయితే.
అసలు స్టార్టింగ్లో నేనైతే అనుకున్నాను మనకు ఈ ఛానల్ వచ్చేసి లవ్ మ్యారేజ్ అట్లా ఇట్లా అన్నీ కూడా స్టోరీస్ చెప్దాం, ఎట్లా అయింది ఏంది మా సిచ్యువేషన్ అని చెప్దాం అన్నట్టయితే మేము పెట్టినాము. అది యాక్చువల్లీ కాకపోతే ఏమైంది అని అంటే ఇప్పుడు సిచ్యువేషన్స్ ఎట్లా అవుతున్నాయి అని అంటే మేము ఏదో ఒక వస్తువులు తీసుకోవడము అట్లా ఇట్లా అయిపోతూ ఉంది. అండ్ నాకున్న టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి నేను స్టోరీ చెప్తే ఎవరు వింటారు అని చెప్పేసి మనకంటూ ఒక యూట్యూబ్ ఫ్యామిలీ అయిన తర్వాత ఇట్లా చెప్తే ఒకటి ఉంటుంది మంచిగా అన్నట్టయితే ఫిక్స్ అయ్యి కొన్ని డేస్ అయితే తీసుకొని మనకు మంచి ఒక రీచ్ వచ్చిన తర్వాత అప్పుడు చెప్తే యూజ్ ఉంటుంది అనుకొని ఇంకా నేనైతే ఏం కూడా చెప్పట్లేదు. అండ్ ఇంకొకటి ఏంది అంటే ఇప్పుడు కామన్గా చూసుకుంటే మనకు మ్యారేజ్ తర్వాత ఎట్లుంది ఏంది మా లైఫ్ అన్నట్టు అయితే నేను పెడుతున్నాను కదా అని చెప్పేసి ఇంకా నేను కూడా ఉన్న వీడియోస్ ఎట్లా అయింది ఎట్లా నడుస్తుంది లైఫ్ అనేది అయితే పెడుతున్నాను. మేము ఎట్లా ఉంటున్నాం మ్యారేజ్ తర్వాత అనేది అయితే ఒక్కొక్క వీడియోస్ అన్నీ కూడా పెడుతున్నాను అనమాట మీకు. ఇక్కడ మా మమ్మీ అయితే నేను కర్రీ అయితే చేసేసిన మా మమ్మీ వచ్చే ముందు, కాకపోతే మా మమ్మీ వచ్చిన తర్వాత చేతుల మీద రోటీస్ చేస్తుంది. మా మమ్మీ అయితే నాకంటే పర్ఫెక్ట్గా చేస్తుంది, ఎంతైనా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా. సో అట్లా చేతుల మీదనే పెట్టి చేసి అక్కడ పెంక మీద అయితే కాలుస్తుంది. మరి మీకు లాస్ట్ వీడియోలో నేను మట్టి పెంక చూపించాను కదా, సో ఆ మట్టి పెంక మీద అయితే మా మమ్మీ కాలుస్తుంది. కామన్గా అందరూ ఇట్లా పిండితోని పిండి చల్లి బయట రోడ్ మీద చేస్తారు కదా, అలా అయితే రోటీస్ మక్క రొట్టెలు జొన్న రొట్టెలు అయితే చెయ్యనికి ట్రై చేస్తారు. కాకపోతే మా మమ్మీ చేతి మీదనే చేస్తుంది. ఇది వచ్చేసి మన బె మా బెడ్ అండి. మా బెడ్ అయితే మాకు ఫిఫ్టీ త్రీ థౌజండ్ అట్లా పడింది. సో మొత్తం అన్నీ కూడా అక్కడిది ఇక్కడ పార్ట్స్ అన్ని వేరు చేసి వాళ్ళే వచ్చిర్రనమాట. మేమైతే మేడ్చల్ దగ్గరలో తీ తీసుకున్నాము. మళ్ళీ అక్కడికి వెళ్ళి ఏమేమి తీసుకున్నాం ఏమేమి ఉన్నాయని వీడియోస్ తీయాలి అనుకున్నాం. కాకపోతే మళ్ళీ అనుకుంటారేమో ఇట్లా ప్రమోషన్ లాగా చేస్తున్నారు వీళ్ళు అన్నట్టు. నాకున్న టూ హండ్రెడ్ మెంబర్స్కి నేనేం ప్రమోషన్ చేస్తాను, కాకపోతే అలా ఉంటుంది కదా వీళ్ళు చెప్పుకుంటున్నారు అన్నట్టు అని చెప్పేసి నేను కూడా ఏ వీడియో తీయలేదన్నమాట అక్కడిది. కాకపోతే చాలా మంచిగా ఫిక్స్ చేసేసిర్రు, మంచిగా అనిపించింది ఫైనల్గా లుక్ అయితే. ఎక్కడి అక్కడైతే మంచిగా పెట్టిన తర్వాత ఇంకొక మంచి లుక్ వచ్చింది బెడ్కి. మేము అక్కడ చూసిన దానికన్నా కూడా మంచిగా సెట్ అయింది అనిపించింది.
సో ఇదండి బెడ్ అయితే లాస్ట్కి ఫిక్స్ చేసేసారు ఇట్లా. లాస్ట్కి ఇది పర్ప్ అన్నీ కలిపి ఫిఫ్టీ త్రీ థౌజండ్ అయితే మాకు పడింది. సో ఇక్కడైతే బీరువా కూడా తీసేసుకున్నాము. ఇక్కడ ఇంకొక టేబుల్ కూడా ఉంది. నీకైతే మీకైతే నేను లాస్ట్లో ఒక క్లిప్ అయితే పెడతానండి.